హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
Vijayawada city సెంటర్స్లో, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మరియు ప్రైమ్ లొకేషన్స్, అదేవిధంగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో అపార్ట్మెంట్స్లో 2 BHK flats, 3 BHK flats, independent houses మరియు ఇండస్ట్రీ ఏరియాస్లో ఇండస్ట్రీస్, ఈ విధంగా బెస్ట్ 16 ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేశాను అన్నమాట అండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ప్రతి వారం లాగానే ఈ వారం కూడా మనకి బెస్ట్ 16 ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం అనమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మీ దాకా చేరడానికి మా తాపత్రయం అన్నమాట అండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 193 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇది మనకి 2 రోడ్ కార్నర్ బిట్ అనమాట అండి. సౌత్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ లో కూడా మనకి రోడ్స్ అనేవి ఇచ్చారండి. రెండు రోడ్స్ కూడా మనకి 20 ఫీట్స్ రోడ్ అనమాట. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. ఇప్పుడు ఇది మనకి రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒక హాలు, బెడ్రూమ్ మరియు కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారనమాట అండి. పక్కనే మనకి వరండా కూడా ఇచ్చారనమాట అండి. అలానే కామన్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేసి నాలుగు వైపులా కూడా మనకి సొంత అనేది వదిలారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీని అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 75 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 52 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Gollapudi outer ring road దాటిన తర్వాత రాయన్పాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ SFT అనేది 1550 SFT అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 60 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ అన్నమాట అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. అలానే రోడ్స్ అన్ని కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
సో మనకి ఈ ఫ్లాట్ అనేది రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా 12,000 నుంచి 15,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 65 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 40,75,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 40,75,000 నుంచి స్టార్ట్ అయ్యి 45 దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి చాలా దగ్గరలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం 20 లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు 3 to 4 years అవుతుందన్నమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో 4th ఫ్లోర్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. దీనికి టోటల్ SFT పరంగా మనం చూసుకుంటే 900 SFT అనేది ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 28 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మనం ఫ్లాట్ లోపల అనేది చూద్దామండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. సో అదేవిధంగా మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling అయితే చేశారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండో అనేది ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎదురుగానే టీవీ యూనిట్ కూడా ఉందన్నమాట. అలా సో ఇదే విధంగా మనకి బెడ్రూమ్స్ లో, డైనింగ్ స్పేస్ లో మరియు కిచెన్ లో కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే చేశారనమాట అండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందన్నమాట. కిచెన్ లో కూడా మనకి మోడ్యులర్ కిచెన్ వర్క్ అయితే చేశారు. సో రెండు బెడ్రూమ్స్ లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దాంట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారనమాట. సో మనకి చాలా తక్కువ ప్రైస్ కి న్యూ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది అనమాట అండి. సో ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్కి అనేది వచ్చిందనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ నుంచి సుమారుగా ఒక 25 కిలోమీటర్స్ లో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Guru Nanak colony prime లొకేషన్లో మనకి మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే 574 గజాల LP layout land అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మనకి నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట.
వెస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి 33 ఫీటర్ రోడ్ అనేది ఉందండి. అలానే నార్త్ సైడ్ మనకి 40 ఫీట్ రోడ్ అనేది ఉందన్నమాట. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి, మరియు మంచి అఫీషియల్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ మనకి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లేదంటే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 5 కోట్ల పైనే వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 3,60,00,000కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో గమనికండి, బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది వేలం అనేది 3,60,00,000 నుంచి స్టార్ట్ అయ్యి 4 కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకి ఈ ల్యాండ్ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్ అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ మొగల్ రాజ్పురం ప్రైమ్ లొకేషన్లో రిలయన్స్ మార్ట్కి అలాగే మెట్రో హోల్సేల్ మార్ట్కి కేవలం 20 మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. దీనికి టోటల్ SFT అనేది 1085 SFT ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 43 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి రోడ్స్ అన్ని కూడా 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారనమాట అండి. సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది మనకి సింబాలిక్ పొజిషన్ లో ఉందండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. So ready to move house అనమాట అండి. లోపల మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు 10 to 15 years అవుతుంది అనమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 60 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందనమాట. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 85 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా మంచి రేట్ కి సేల్ అనేది వచ్చిందనమాట అండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో నిమ్రా కాలేజెస్ దగ్గర మనకి 1 ఎకరం 28 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది గజాల్లో చూసుకుంటే 6195 గజాలు అన్నమాట అండి. సో మొత్తంగా ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ స్థలం ముందు రోడ్డు మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో ఇక్కడ మనకి బిల్డింగ్స్ అనేవి కనపడుతున్నాయి కదండి, అది నిమ్రా మరియు నోవా కాలేజెస్ అనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం 400 మీటర్స్ దూరంలోని ప్రాపర్టీ అనేది ఉందండి. సో ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ లాగా లేదంటే గోడౌన్స్ లాగా అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 1,96,00,000 రూపాయలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఆక్షన్లో చాలా తక్కువ రేట్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది గమనించాల్సి వస్తుందండి. 1,96,00,000 నుంచి స్టార్ట్ అయ్యి 2 కోట్లు, 2 కోట్లు 10 లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి 3 కోట్ల పైనే వెళ్ళిందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో ఒక ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా ఈ ఆఫర్ సేల్ని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది 1100 SFT ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 40 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చండి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చుట్టూరా కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. అలాగే సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి, సింబాలిక్ పొజిషన్ అయితే ఉందన్నమాట. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి 5 to 6 years అవుతుంది. సో ఎలివేషన్ అంతా కూడా చూసుకోవచ్చండి, చాలా గ్రాండ్ గా ఉందన్నమాట. అలాగే మనకి లోపల ఫ్లాట్ లో కూడా ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి జస్ట్ దుమ్ము అలా ఉంటుందండి, అది క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. లోపల మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి, ఫ్లోరింగ్ అంతా కూడా. అలాగే హాల్ స్పేస్ లో, కిచెన్ స్పేస్ లో మరియు బెడ్రూమ్ స్పేస్ లో కూడా మనకి మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling అయితే చేశారండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. So ready to move house అనమాట అండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 36 lakhs RP price కి సేల్ అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 36 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 40 లక్షలు, 40 లక్షల పైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా సద్వినియోగించుకోమాకండి, వినియోగించుకోండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో పీవీపీ మాల్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఏరియా అంతా కూడా మీకు చెప్పవసరం లేదు, చాలా మంచి ఏరియా అనమాట అండి. మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో మనకి ఎస్ఎఫ్టీ అనేది 620 SFT అనేది ఇచ్చారనమాట. సో మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు 20 ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 36 లక్షల ఆర్పీ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 36 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 40, 40 పైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇక్కడ మనకి రోడ్డు కనబడుతుంది కదండి, అది బందర్ రోడ్ అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గవర్నర్పేట్ ప్రైమ్ లొకేషన్ లో ఆంధ్ర హాస్పిటల్స్ కి చాలా దగ్గరగా ఉండే కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్ లో సేల్కి వచ్చిందండి. ఇది 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్ లో నుంచి సెకండ్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి మనకి వెళ్ళాలనుకుంటే 4 అడుగుల దారి నుంచి ఈ ప్రాపర్టీకి లోపలికి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. ఇది మొత్తంగా 149 గజాలు అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది ఓల్డ్ బిల్డింగ్ అనేది ఉందన్నమాట అండి ఇందుట్లో. సో చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. అలానే మంచి ప్రైమ్ లొకేషన్. ఈ బిల్డింగ్ అనేది మనం పడగొట్టుకొని కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 1,20,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్ గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 2.5 కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ లో చాలా మంచి ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందనమాట. సో ఈ కమర్షియల్ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీలో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే పోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి.
సో ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి సుమారుగా 800 మీటర్స్ దూరంలోనే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అనేది ఉందన్నమాట. అలాగే ఏరియా అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1250 ఎస్ఎఫ్టీ ఇచ్చారు. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట అండి. చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇది సింబాలిక్ పొజిషన్ లో అనేది ఉందన్నమాట అండి. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అలాగే చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అనేది చేశారు హాల్ స్పేస్ లో మరియు బెడ్రూమ్ స్పేస్ లో కూడా. కిచెన్ లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పై వరకు కూడా మన టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. బెడ్రూమ్ లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. దాంట్లో కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. రెండిట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి మేజర్స్ వర్క్స్ కూడా లేవన్నమాట. జస్ట్ మనకి ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దుమ్ము ధూళి అని ఉంటుందండి. అది క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ లో కేవలం 36 లక్షల ఆర్పీ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్ గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 55 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మంచి రేట్కి సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఇండిపెండెంట్ 3 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 2115 SFT ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద మనకి 130 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే బందర్ రోడ్డు కూడా ఇది చాలా దగ్గరగా వస్తుంది. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 1,25,00,000 పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 90 లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 90 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 95 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మంచి క్లాస్ ఏరియా అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చినట్టు. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కేతనకొండ ప్రైమ్ లొకేషన్లో ఆర్కే ఇంజనీరింగ్ కాలేజెస్కి, గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి దగ్గరగా
ఈ ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా ఎల్పి నెంబర్ తోటి సేల్కి అనేది వచ్చాయి. ఇక్కడ మొత్తంగా 20 ప్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట. ఇక్కడ మనకి 165 గజాల నుంచి స్టార్ట్ అయ్యి 3000 పైన వరకు కూడా ఉన్నాయన్నమాట అండి గజాల్లో ల్యాండ్స్ అనేవి. సో చుట్టూ అంతా కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి 165 గజాలు అనేవి మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 28 లక్షల పైన వాల్యూ అనేది ఉందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 15 లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మరిన్ని డీటెయిల్స్ కోసం మీకు స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ 200 ఫీట్ రోడ్ పైపుల్ రోడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట. సో చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 5th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ SFT అనేది 865 SFT ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి లోపలంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. ఫ్లోరింగ్ చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. సో మనకి బెడ్రూమ్ స్పేస్లో, హాల్ స్పేస్లో కూడా మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling అయితే చేశారు. మనకి కిచెన్లో కూడా గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉంది. గ్యాస్ కట్ కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. సో ఫ్లాట్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందనమాట అండి. 16 లక్షల ఆర్పీ ప్రైస్ కి బ్యాంక్ ఆప్షన్ లో సేల్ అనేది వచ్చిందనమాట అండి. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది 16 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20 వరకు వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్గా అనేది వచ్చిందండి విజయవాడ సిటీలో. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 1 ఎకరం 30 సెంట్లో మనకి ఇండస్ట్రీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి బిల్డింగ్స్, షెడ్స్ మరియు మిషనరీతో కలిపి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఎవరైతే ఓన్గా దగ్గరుండి ఒక ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే రెంట్స్ అనేవి ఇచ్చుకున్నా కూడా చాలా మంచి ప్రాఫిట్ అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఇది కేవలం మిషనరీతో కలిపి 9 కోట్ల 50 లక్షలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 17 కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి, కేవలం 4 కిలోమీటర్ దూరం అనమాట. ఇది ఇప్పుడు వీరపనేనిగూడెంలో సేల్కి అనేది వచ్చిందండి. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సుమారు ఒక 10 కిలోమీటర్ల పైన ఉంటుందండి. అలాగే విజయవాడ సిటీకి సుమారుగా 29 కిలోమీటర్లు వస్తుంది అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మీరు కావాలనుకుంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది మొత్తంగా 1 ఎకరం 30 సెంట్లు అనమాట. దీంట్లో మనకి ఇండస్ట్రీ అనేది రన్ చేస్తున్నారనమాట అండి. ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది మొత్తంగా 75 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సో చూడొచ్చు, మనకి ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి 40 లక్షల పైన ఉందండి. కానీ మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 15 లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 15 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20, 25 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో చూడొచ్చండి మీరు లోపల వీడియో అనేది. మనకి చుట్టూ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అలాగే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. చూడొచ్చు మీరు స్క్రీన్లో, చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పెద్దపులిపాక ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ నార్త్ కార్నర్ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి. సో ఏరియా అంతా చూడొచ్చండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలాగే రోడ్స్ అన్నీ కూడా మనకి 24 ఫీట్ రోడ్స్ అండి. సో ఇప్పుడు మనకి దీంట్లో కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 28 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి టోటల్ SFT అనేది 750 SFT అనేది ఇచ్చారండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదన్నమాట అండి. సో చూడొచ్చు మనం, రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేసబడింది కాబట్టి జస్ట్ దుమ్ము అయి ఉంటుందండి. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే మనకి మంచి డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేశారండి. హాల్ స్పేస్లో, బెడ్రూమ్ స్పేస్లో కూడా రెండిట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. అలానే గ్యాస్ కట్ కూడా ఉంది. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందన్నమాట అండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఈ ఫ్లాట్ అనేది ready to move house flat అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 17 లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 17 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20, 25 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ 16 బెస్ట్ ప్రాపర్టీస్ అనేవి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చాయండి. సో వీటిలో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. వీటికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.